ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
నాయనా.
నాయన అదే నాయన, ఇక్కడ
ఆ!
ఒక ఇరువురు ఒకటవ్వడానికి ఎలా సంకల్పం జరిగిందో,
అవును నాయనా.
ఒక గురు శిష్యులు పరంపరలో కూడా ఆ ఇరువురు ఒకటి కావడానికి కూడా ఇటువంటి సంకల్పం అనేది జరిగితేనే ఆ ఇరువురు ఒకటైనారు.
అవును. అవును నాయనా.
ఆ ఇరువురు ఒకటి కావాలంటే దాని యొక్క ప్రక్రియ అన్నది మనకు మొట్టమొదట భక్తి మార్గంలో వచ్చి,
అవును నాయనా.
అంటే ఇప్పుడు అక్కడ బాల్యం తీసుకున్నట్టుగా ఇక్కడ భక్తి మార్గం తీసుకుంటే తర్వాత ఇప్పుడు ఆ ఇరువురు కలయిక జరిగితేనే ఇప్పుడు ఆ సంబంధం అన్నది మారుతుంది.
అవును నాయనా. అవును నాయనా.
అక్కడ అందుకే ఆ ఇరువురు బంధం బ బలపడడానికి అక్కడే స్త్రీ పురుషులకి వివాహం అన్నట్టుగా కలిపింది.
అవును. అవును నాయనా.
ఇక్కడ మనకు ఒక హస్తక మస్తక యోగముతో,
అవును నాయనా.
ప్రమాణముతో,
అవును నాయనా.
ఆ పాలతో,
అవును నాయనా.
తారక మంత్రముతో ఇప్పుడు ఇక్కడ ముడిపడింది ఈ బంధం.
అవును నాయనా. అవును నాయనా.
ఎప్పుడైతే ఈ బంధం ముడిపడి
అవును నాయనా.
ఇప్పుడు అక్కడ స్త్రీ రూపం అన్నదే ఇప్పుడు మనకు ఇక్కడ శిష్యుని రూపం.
అవును నాయనా.
ఇక్కడ పురుషుడు అన్నవాడు మనకు గురుదేవుడు.
అవును నాయనా.
ఇప్పుడు ఆ గురుదేవుల ద్వారా మనకు తారకం అన్నది మనలోకి ప్రవేశింపజేశారు.
అవును నాయనా.
ఇప్పుడు అక్కడ ఏమైంది, ఒక స్త్రీ పురుషులు పురుషుని యొక్క శుక్లము అన్నది స్త్రీలోకి ప్రవేశింపజేశారు.
అవును నాయనా. అవును నాయనా.
ఆ అక్కడ
అవును.
అప్పుడు అక్కడ అది గర్భసంచి.
అవునైనా.
ఇక్కడ మన హృదయము అనేటువంటి గర్భగుడిలోకి ఇక్కడ ప్రవేశం జరిగింది.
అవునైనా. అవునైనా.
ఇక్కడ కూడా హృదయం అనే గర్భగుడిలోకి పరమాత్మ ఉండే చోట్లేకి
అవునైనా.
ఇక్కడ ప్రవేశం జరిగింది తారకం.
అవునైనా.
ఇప్పుడు ఎప్పుడైతే ప్రవేశం జరిగిందో నిరంతరము మనము ఇక్కడ చూడండి, అది మనము సాధన చేస్తే
అవును. అవును. అవునైనా.
సాధన ప్రక్రియ అంటే ఎవరెవరు దీన్ని బట్టే ఇప్పుడు ఇక్కడ కూడా జరిగేది.
అవును. అవునైనా. అవును.
అందుకు ఇది ప్రధానమైనటువంటి లగ్నం.
అవునైనా.
అంటే మనము ఆనాడు సంపూర్ణమైనటువంటి మనసు పెట్టి లగ్నం చేసుకొని లగ్నం చేసుకొని పొందుంటాం కదా.
అవునైనా. అవును. అవును. అవునైనా.
ఇక్కడ కూడా ఆ స్త్రీ పురుషులు అన్న వాళ్ళు సంపూర్ణమైనటువంటి మనసు పెట్టి వారి కలయిక జరిగితేనే సంపూర్ణమైనటువంటి మనసుతో.
అవునైనా.
ఇప్పుడు అక్కడ ఆ అదే గర్భ అండం అనేది నిలబడుతుంది,
అవునైనా.
లేకపోతే నిలబడదు.
అవునైనా.
ఇక్కడ మనసు పెట్టి నిలిపితేనే ఇక్కడ నిలబడతా ఉంది,
అవునైనా.
అక్కడ మనసు పెట్టి నిలిపితేనే అక్కడ నిలబడతా ఉంది.
అవునైనా.
ఆడ మనసు పెట్టలేదు పూర్తిగా, ఎక్కడ లోపం ఉన్నా అక్కడ నిలబడలా.
అవునైనా.
ఇక్కడ లోపం ఉంటే మనము సూక్ష్మంలోకి ప్రయాణం చేయలేకపోతున్నాం.
అవునైనా.
అక్కడ లోపం ఉంటే అది జరగలే, ఇక్కడ లోపం ఉంటే ఇది జరగలే.
అవునైనా.
అంటే ఇక్కడ సంపూర్ణమైనటువంటి స్థితి అన్నది ఇక్కడ ఏర్పడాలి.
అవునైనా.
ఎప్పుడైతే ఏర్పడుతుందో అక్కడ కూడా చూడండి, ఒక ఎప్పుడైతే నిలబడిందో
అవును. అవునైనా.
అండం ఏమైంది, ఇంకా పిండంగా మారడానికి ప్రారంభమైంది. ముందు అండంగా మారుతా ఉంది, తర్వాత పిండంగా మారుతా ఉంది.
అవును. అవునైనా.
ఇక్కడ మనము కూడా ఎప్పుడైతే ఆ మూలాధారంలోకి ఎప్పుడైతే జరిగిందో
అవునైనా.
ఆ ప్రవేశం అన్నది జరిగిపోతున్నాయి, ఇక్కడ స్టార్ట్ అయింది.
అవునైనా.
ఇక్కడ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇప్పుడు ఆ ఈ తారకం అన్నది, శ్వాస అన్నది, మనసు అన్నది ఎప్పుడు పెట్టి ఇదైందేమో ఇక్కడ ఆ అండంగా మారుతా ఉంది.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అండము అండము యొక్క అంటే ఆ శుక్ల శోణితాలు అక్కడ కలిస్తే అండం ఎలా అయితే అయిందో, ఇక్కడ ఆ శ్వాస తారకము మిళితమైతే
అవును. అవునండి. అవునైనా.
మిళితమైతే ఇక్కడ కూడా అండం అనేది మూలాధారం దగ్గర నుంచి ప్రారంభం.
అవునైనా.
నిలబడితే
అవునైనా.
ఇక్కడ నిలబడలా ఫెయిల్ అయిపోయింది, ఆడ నిలబడలా ఆడ ఫెయిల్ అయిపోయింది.
అవునైనా.
అంటే ఆడ మిళితం కాల, ఆడ ఫెయిల్ అయిపోయింది, అండం నిలబడలా.
అవునైనా.
ఏడ మిళితం జరగల శ్వాస కానీ తారకం కానీ ఎక్కడ ఫెయిల్ అయిపోయింది.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇక్కడ మిళితమై జరిగింది కాబట్టి ఇప్పుడు అండం ఏమైంది, ఇంకా పిండంగా మారడానికి
ఆ! అవును.
అంటే దానికి కావాల్సినటువంటి శక్తి ఇస్తేనే కదా, జరుగుతూ ఉంటేనే కదా.
అవును. అవును.
ఇప్పుడు అది ఆటోమేటిక్గా సహజంగా జరుగుతుందనే దానికి కారణం. ఇప్పుడు అక్కడ ఒక్కసారి జరిగిపోతే అది ఇంకా సహజంగా ప్రక్రియ అక్కడ స్టార్ట్ అయిపోయింది.
అవును. అవునాయన.
ఏది అండపిండం అంతా.
అవునాయన.
ఇప్పుడు ఇక్కడ కూడా సహజంగా జరుగుతుంది, అది జరుగుతా ఉంది. ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు నిరంతరము తారకం అన్నది మనలో అజప సూత్రంగా జరుగుతూనే ఉంది.
అవునాయన.
ఏనాటికి ఆనాడు అది పెంపొందుతానే ఉంది.
అవునాయన.
మనము జీవభావంతో పట్టుకోలేదు.
అ అవునాయన.
అక్కడ ఇప్పుడు జీవభావంతో ఇప్పుడు తల్లి కానీ పట్టించుకోకపోతే అక్కడ పరిస్థితి ఏమి?
అవునాయన. అంతే అక్కడ అట్లే నిలిచిపోతుంది. ఆ పిండము అభివృద్ధి చెందకుండా అది ఫెయిల్ అయిపోతుంది.
దానికి తగినట్టుగా ఇంకా తల్లి ఇంకా రక్షణ మార్గాలు తీసుకుంటుంది.
పోషణ పోషణ. అవును.
ప్రతి ఒక్కటి కూడా నడవడికలు కానీ ఆహారం కానీ ప్రతి ఒక్కటి కూడా తాను ఇంకా నిలబడింది అని తెలుస్తానే ఇంకా దానికి తగినట్టు మార్పు చెందుతుంది.
అవును. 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 అవునవును.
ఇక్కడ కూడా ఇప్పుడు అదే మాదిరి మనకు నిరంతరం జరుగుతూ ఉంది. మనం పట్టుకుంటేనే
అవునండి.
దానికి కావాల్సిన అన్ని సంరక్షణ మనం చేసుకుంటేనే నిలబడుతుంది,
అవునండి.
జారిపోకుండా.
అవును.
ఇప్పుడు ఆ అక్కడ కూడా ఎంతకాలం పెట్టినాడు
తొమ్మిది నెలల తొమ్మిది రోజుల తొమ్మిది గంటల తొమ్మిది.
అది అది మొత్తానికి
అవును.
అది మొత్తానికి ఇప్పుడు ఆ టోటల్ పిండము మొత్తం మారడానికి పిండంగా మారి టోటల్గా అన్ని అవయవాలు అన్ని మొత్తం టోటల్ శుద్ధిగా ఏర్పడడానికి ఆరు నెలల కాలం
అవును. అవును. అ అవునండి.
ఆరు నెలల కాలం అక్కడ పెట్టుండేది.
అవునండి.
ఇక్కడ మనకి పెట్టుండేది ఏంది? ఆరు చక్రాలు.
అవునండి.
అక్కడ ఆరు నెలల కాలమే, ఇక్కడ ఆరు చక్రాలు.
అవునండి.
ఇప్పుడు
అక్కడ ఆరు నెలల కాలంలో ఆ జీవుడు అనేది ఆ పిండంలోకి వస్తాంది కదా అక్కడ.
ఆ జీవుడు జీవం ఉంటది. ఇప్పుడు అవన్నీ పంచభూతాల యొక్క జీవం ఉంటేనే ఇప్పుడు అది పిండం ఉత్పత్తి అయింది.
అవునండి.
ఇప్పుడు జీవుడు, ఇప్పుడు ఆత్మ జీవాత్మ అన్నది ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఏడో నెల పెడతానే ప్రవేశం జరుగుతుంది.
అవునండి. అవునండి.
ఆ చైతన్య శక్తి అనేది ఇప్పుడు ఎప్పుడైతే తోడే ఇప్పుడు ఆ జీవునికి తోడైందో ఇప్పుడు అక్కడ స్టార్ట్ అయింది.
అవును. అవునండి.
అంటే ఇప్పుడు చూసినాడు,
అవునండి.
కన్ను తెరవబడింది, చెవి వినపడింది,
అవునండి.
ప్రతిదీ పనిచేస్తా ఉంది, కర్మేంద్రియాల పని, జ్ఞానేంద్రియాల పని పని జరుగుతా ఉంది.
అవునండి. అవునండి.
ఇప్పుడు సూక్ష్మంగా ఉండేటివన్నీ కూడా ప్రవేశం జరిగింది.
అవునండి. అవును.
ఎప్పుడైతే సూక్ష్మంగా ఉండేది ఏం చేస్తా ఉంది, తనకి ఇంతవరకు ఏ కర్మలు లేవు, అప్పు అంటే దానికి అప్పుడు ఏమీ లేదు, తనకి పూర్వకర్మలు
అవునండి. అవునండి.
పూర్వకర్మలు అన్ని జ్ఞప్తికి వచ్చినాయి.
అవునండి.
ఏది ఈ సూక్ష్మంగా ఉండే వాటికంతా పూర్వకర్మలన్నీ జ్ఞప్తికి వచ్చినాయి.
అవునండి. అవునండి.
ఇక్కడ టోటల్ గా మారిపోయింది. ఇక్కడ పూర్వజన్మలు జ్ఞప్తికి రావడము, ఇవన్నీ ఒకదానికొకటి పనిచేయడం స్టార్ట్ అయింది.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ ఏమైంది, ఆరు ఎప్పుడు ఇదైందామో
అవునండి. అవును.
ఇప్పుడు ఆ అదే కదా సహస్రారము, ఏడో ఏడో స్థానము, అదే కదా పరమాత్మ స్థానము, ఆ పరమాత్మ స్థానం అదే కదా దర్శనము.
అవునండి. అవునండి. అవునండి.
ఏడ ఆరు చక్రాలు దాటితేనే ఆయన దర్శనం, అక్కడ ఆరు నెలలు దాటితేనే జన్మలోకి వచ్చి
అవును. అవును. అవునండి.
ప్రక్రియ అనేది ఎలా పెట్టినాడు అంటే, ఇప్పుడు మనము ఆ అక్కడ ఆ మూడు నెలల ఆ తొమ్మిది రోజులు ఎలా ఉంటుంది
అవునండి. అవునండి.
అనేదే ఇప్పుడు ఇక్కడ సహస్రారములో తాను ఇప్పుడు పూర్తిగా ఆత్మస్వరూపంగా మారడానికి, పరమాత్మతో కలిసిపోవడానికి ఇది అత్యంత ప్రధానమైన విషయము.
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు అక్కడ ఆ తొమ్మిది నెలల అన్ని తొమ్మిదితో ముడిపెట్టి తర్వాత అక్కడ ఎట్లా అయితే ఆ శరీరము
అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ అక్కడి నుంచి బయటపడిపోతుంది.
అవునండి.
అంటే ఇంకా ఉండడానికి వీల్లేదు.
అవును. అవును. అవును నాయన.
ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఒక సెకండ్ కూడా ఉండేదానికి లేదు. సెకండ్ తో కూడా కరెక్ట్ గా తోసేస్తాడు బయట.
అవును. ఆ! బయట పంపించేసాను.
ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఆ మాదిరి అన్ని కంప్లీట్ అయిపోతే అదే మాదిరిగా మన స్థితి మనము కూడా
అవును. అవును. అవును.
ఆ అది ఆ శిశువు ఎలా అయితే బిడ్డ రూపంగా బయట వచ్చి ఈ బ్రహ్మాండంలో ఈ ప్రపంచం లేకొచ్చేసినాడో, ఇప్పుడు ఈ ఈ ఆత్మస్వరూపుడుగా మారినోడు అక్కడ ఈ మొత్తం శరీరాన్ని దాటి వచ్చేస్తున్నాడు బయట.
అవును. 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 అవును.
దాటి వచ్చి ఇక్కడ సర్వాంతరాయంలో కలిసిపోతున్నాడు.
అవును. అవునైనా. అవునైనా.
ఇంకా అక్కడ సహస్రామంలో ఎప్పుడైతే చూసేసినాడో ఇంకా అక్కడ అన్ని కలిసి ఇంకా అక్కడ ఏముండదు. ఇంకా ఆ శరీరాన్ని ఇది ఉండడానికి
అవునైనా.
ఆ సంచిని పట్టుకొని ఇంకా ఎందుకు వేలాడాలి, తోసేస్తాడు. ఆ మాదిరి ఇంకా ఇక్కడ కూడా మనకు కంప్లీట్ అయిపోయిందని బయలుదేరచ్చు అని మనం బయలుదేరేస్తాం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ సృష్టి క్రమము ఎలా ఉంది, ఎలా జరుగుతూ ఉంది? ఇక్కడ సృష్టి స్థితి లయ అనేది అక్కడ జరిగినట్టుగానే ఇప్పుడు సృష్టి పరమాత్ముడు పాదం పట్టినాక ఆ సృష్టి అనేది మనలో ప్రవేశించిన తర్వాత తారకం ఎలా అయితే పరిపాలన ఆనాటి నుంచి మనం పట్టుకుంటే ఈ ఈ తొమ్మిది నెలల తొమ్మిది రోజుల తొమ్మిది నెలల కాలము మనం పట్టుకున్నాం ఎలా తయారవుతాము,
అవును. అవును. అవునైనా. అవునైనా.
ఈ ఆరు మెట్లు ఎలా ఎక్కుతాము, ఏడో మెట్లకి ఎలా వెళ్తాము, ఇదంతా పరిపాలనతోనే జరగాల.
అవునైనా. అవునైనా.
ఈ ఆరు మెట్లు పరిపాలనతో జరుగుతూనే ఏడో మెట్లకి లయం అవుతాం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు లయమైన తర్వాతనే కదా టోటల్గా మళ్ళీ పూర్తిగా సర్వాంతరంలో కలిసిపోతుంది శూన్యం బయలు.
అవునైనా. అవునైనా.
అక్కడికి టోటల్ కంప్లీట్ అవుతుంది. ఈ ఇది సృష్టి స్థితి లయ భాగంగా గురుపాదం పట్టిన దానికి. అదే ఇక్కడ జీవుడు ఇంకో జీవుడితో సృష్టి చేస్తే ఎలా జరుగుతా ఉంది మొత్తం అంటే ఉదాహరణకు మనం అది తీసుకొని ఇప్పుడు ఇది తీసుకుంటే మన పరిస్థితి ఎలా ఉంది,
అవును. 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 అవునైనా.
అక్కడ ఎంత ఇదిగా ఉన్నామో ఇక్కడ ఆ విధంగా ఉన్నామా అనేది చూసుకున్నప్పుడు
అవునైనా.
ఆ ఇప్పుడు దానికి తగినటువంటి తారకము అదే కదా ఆత్మస్వరూపము. ఏడు ఫలానా బిడ్డ అని తెలిసేది ఎప్పుడు?
అవును అవును
అప్పుడే కదా, అన్ని అవయాలు ఏర్పడిన తర్వాతనే కదా తెలుస్తుంది.
అవును అవును అవును
ఇప్పుడు మనకు కూడా ఆ తర్వాతనే కదా, ఆ దర్శనం జరిగితేనే కదా మనం కూడా ఆత్మస్వరూపుడిగా మారే.
అవును అవును
లేనప్పుడు మారిపోతుంది పరిస్థితి.
అవును
అక్కడ మనం ఇప్పుడు ఎట్లున్నామంటే ఆ స్పర్శతో ఆ ఒక దీంతో దగ్గర తర్వాత అక్కడ ఆ ఎండం ఎట్లయితే నిలబడలేదో, ఇక్కడ మనము మన సాధన మన ప్రయాణము ఇక్కడ నిలిచిపోతా ఉంది.
అవును అవును అవును
అన్ ఇప్పుడు అండం ప్రారంభమైతే అది ఆటోమేటిక్గా జరిగి పిండంగా మారిపోతుంది.
అవును అవును
ప్రయాణం ప్రక్రియ కంటిన్యూ అయిపోతుంది.
అవును
అండమే నిలబడినప్పుడే కదా గర్భం నిలబడదు అనేది,
అవును అవును
నిలబడలేదు అనేది అక్కడ క్లియర్. నిలబడినప్పుడు ఇంక ఏ బిడ్డ ఎట్ట వస్తుంది?
అవునైనా
ఇక్కడ కూడా అంతే, ఇది నిలబడినప్పుడు తర్వాత లేదు.
అవునైనా
కాబట్టి ఇప్పుడు నిలబెట్టే ప్రయత్నం చేయగలిగితేనే అప్పుడు మనము సూక్ష్మ ప్రయాణము, సూక్ష్మంగా ఉండేటువంటి పరమాత్మతో కలుస్తాము.
అవునైనా అవును అవునైనా
సూక్ష్మంగా ఉండేది పురుషుడైతే స్థూలంగా ఉండేది స్త్రీ.
అవునైనా
కాబట్టి ఈ స్త్రీతత్వం ఈ పురుషతత్వం కలిస్తేనే ఇప్పుడు ప్రయాణానికి అక్కడ ఆ బిడ్డ రావడానికి ఎంత స్థితి ఉందో, ఈడ స్థూలము సూక్ష్మము రెండు తోడైతేనే ఇక్కడ కూడా మనం చేరాల్సినటువంటి గమ్యం చేస్తాం.
అవును అవునైనా
ఈ యొక్క స్త్రీ ఆధారం లేకపోతే, ఆ బిడ్డ లేనంటట్టుగా ఈ స్థూలం అనేది లేకపోతే మనం కూడా సూక్ష్మంలోకి ప్రవేశించలేం.
అవునైనా
కాబట్టి అందుకు మనము
అవునైనా
కంపల్సరీగా స్త్రీ యొక్క సహాయ సహకారం లేకపోతే,
అవును అవునైనా
స్థూలం అనేది లేకపోతే సూక్ష్మం లేక ప్రవేశించలేనట్టుగా ఇక్కడ స్త్రీ అనేది సహాయ సహకారాలు అందకపోతే పురుషుడు
అవును అవునైనా
చేయలేడు.
అవునైనా
అందుకే ఇక్కడ మనకు పురుషుడు అన్న ఒక ఇది లేకపోతే ఈ స్త్రీ కూడా పరిపాలన ఏమీ చేయలేదు.
అవునైనా
ఇరువురు విడివిడిగా ఉంటే ఏమి చేయలేరు.
అవునవును.
సూక్ష్మం సూక్ష్మమే, స్థూలం స్థూలమే.
ఇద్దరి ఇద్దరి సహకారం కావాలి.
సూక్ష్మం స్థూలం కలిస్తేనే కర్మ అనేది స్టార్ట్ అయింది.
అవునవును.
ఇప్పుడు ఆ పరమాత్ముడు ఇప్పుడు స్త్రీ రూపంగా ఉన్నటువంటి జగన్మాత ప్రకృతి ఒకటైతేనే కర్మ స్టార్ట్ అయింది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ విధంగా గురుదేవులు శిష్యులు మనకు ఒకటైతేనే స్టార్ట్ అయింది ప్రక్రియ కర్మ.
అవునైనా.
ఇప్పుడు ఆ యొక్క వీళ్ళెప్పుడు విడిపడితే అది జరగదు.
అవునైనా.
విడిపడినంత వరకు వీళ్ళు ఇప్పుడు ఆడ స్త్రీ పురుషులు ఎలా అయితే సహాయ సహకారాలతో జరుగుతా ఉందో, ఆ బంధం ఎలా అయితే ముడిపడి కొనసాగిందో,
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ బంధం అనేది, ఆ గురు శిష్యుల బంధం అనేది కూడా ఆ విధంగా కొనసాగినప్పుడే నిరంతరము ఇది జరుగుతుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు అక్కడ స్త్రీ పురుషుల యొక్క అందుకే మనము ఎవరిని ఇక్కడ తక్కువ చేసేదానికి లేదు.
అవును. అవును. అవునైనా.
ఎవ్వరు ఇక్కడ ఇరువురు సమానంగానే ఉంటారు.
అవునైనా.
కాబట్టి ఇక్కడ పురుషుడు అన్నవాడు స్త్రీని అంటే ఒక తల్లిని కానీ, ఒక భార్యని కానీ, ఒక అక్కని కానీ, చెల్లిని కానీ, స్త్రీ రూపకంగా ఉన్నటువంటి తనకు సంబంధించినటువంటి ఎవరైనా సరే కర్మబంధంలో రుణానుబంధంలో ఎలాగైనా సరే మనము వాళ్ళని బాధ పెట్టినంత వరకు మనం స్థూలంలో బయటపడలేం.
అవును. అవునైనా. అవును. అవునైనా.
స్థూలములో వారిని బాధ పెట్టినంత కాలము స్థూలం నుంచి సూక్ష్మంలోకి మనము ప్రయాణం చేయలేము.
అవును. అవునైనా.
ఇక్కడ తేటతెల్లంగా క్లియర్ అయిపోతా ఉంది. ఇక్కడ ఇవన్నీ క్లియర్ అయితేనే నీకు సూక్ష్మంలోకి, ఎందుకంటే ఈ వీళ్ళందరి సహాయ సహకారాలు కావాలి.
అవునైనా.
అంటే వీళ్ళందరి సహాయ సహకారాలు అంటే స్త్రీ, ఇక్కడ స్త్రీ అంటే స్త్రీ అంటే ఇక్కడ ప్రకృతి, ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది.
అవునైనా. అవునైనా.
ఇక్కడ మనం స్త్రీకి ఎప్పుడైతే సహకరించినామో,
అవునైనా.
స్త్రీకి ఎప్పుడైతే మనం దగ్గరగా అన్ని విధాలుగా ఆనందింప చేసినామో, ప్రకృతి కూడా మనం ఆనందింప చేసి పరమాత్ముడి దగ్గరికి పంపించడానికి ప్రక్రియ జరుగుతుంది.
అవును.
అదే విధంగా ఇక్కడ స్త్రీ అన్నారు వారు కూడా పురుషుడిని ఎంత ఇదిగా దైవభావంగా, ఇక్కడ దేవత రూపకంగా పురుషుడు చూడాలా, ఇక్కడ దైవభావంగా స్త్రీ పురుషుడిని చూడగలిగినప్పుడే, ఆ మనసు కష్టపెట్టినప్పుడే, అన్ని సహాయ సహకారాలు అందించినప్పుడే ఆ స్త్రీ కూడా సూక్ష్మంలోకి ప్రవేశించగలదు.
అవును. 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 అవును.
సూక్ష్మంగా ఉండేటువంటి ఆ పరమాత్ముడితో సంబంధం పెట్టుకోగలరు.
అవును.
అప్పుడు అది నిలబడుతుంది.
అవును. అవును.
వీళ్ళైనా వాళ్ళైనా ఇరువురు సహాయ సహకారాలతో దేవత దేవ దైవ స్వరూపాలతో భావి చూసి ఒకరికొకరు ఆ విధంగా నడుచుకున్నప్పుడే
అవును. అవునండి.
స్థూలంగా ఉండే సహాయ సహకారాలు అంది సూక్ష్మంగా మనం ప్రయాణాలు చేయగలము.
అవునండి.
ఇది జరగనంత వరకు అది జరగదు.
అవునండి.
ఇక్కడ మనం వారికి సహకరించలేదు,
అవును.
మనకు లోపల కూడా సహకారం లేదు.
అవును.
బయట మనం పని చేయలేదు, లోపల పని జరగదు.
అవును.
ఏది సత్యానికి సంబంధించి
అవునండి. అవునండి.
ఇవన్నీ ఇప్పుడు మన గమ్యం ఏమి, సూక్ష్మంగా ఉండేటువంటి పరమాత్మని కలవడానికి, దానికి సంబంధించింది స్థూలంలో ఇవన్నీ పని సరిగ్గా చేయాలి.
అవునవును. అవును. అవునండి.
ఇవన్నీ చేయకుండా నేను సూక్ష్మం లేకపోతానంటే ఇక్కడ ఏ ఒక్కటి బంధం ఇబ్బంది పడతా ఉంటే ఆ ఎఫెక్ట్ మన మీద పడుతుంది,
అవును. అవునండి.
మనం ఎట్టుపోగలుగుతాము?
అవునండి.
అందుకే ఇప్పుడు అక్కడ
అవును.
ఆ వారి ఇరువురు ఆ శుక్ల సోనితలు ఎలా అయితే మాదిరి మనకు ఈ తారకము శ్వాస ముడిపడాలి.
అవును. అవునైనా.
అది ముడిపడి జరిగితేనే మిగతా ప్రక్రియ అంతా.
అవునైనా.
లేకుంటే అక్కడ గర్భం ఎలా నిలబడదో మన పరిస్థితి ఎంత ఇదైనా కూడా చెడిపోతుంది. ఇక్కడ మనస్సు, శరీరము ఇవే కదా మనం చూపించేది.
అవునండి. అవును. అవునైనా.
శరీరము లేకుంటే మనస్సు, ఇవే ఈ రెండే చూపించి మనం నిలిపేస్తా ఉండేది.
అవును. అవునవును.
అదే టోటల్గా నిలిచిపోతా ఉంది ప్రక్రియ, పని జరగల.
అవునండి.
పని జరగదానికి కారణము ఈ సరిగ్గా లేదు, మనసు పెట్టి చేయలేదు.
అవునండి.
ఇది నైనా క్లుప్తంగా
అవును. అవును.
అంటే ఆ సృష్టి అన్నది ఎలా ఎలా అనేది పలు రకాలుగా మనకి ఇప్పుడు ఎలా ఉపయోగపడతా ఉంది అనేది ఇక్కడ కొంతవరకు తెలియదు.
అవునండి. అవును. అవునండి. అవును. అదే దానికి కూడా ఈ కర్మలన్నిటి కూడా ఏ విధంగా ఉండేది అనేది కూడా బాగా వివరంగా తెలియజేశారు నేను. సృష్టికి దీనికి సంబంధం ఏమో ఎట్లుండే ఆ, బాగా అన్ని విషయాలు బాగా అర్థమైనాయి, వివరంగా బాగా తెలియజేశారు, అర్థమైంది.
అలాగే.
నమస్కారం నాయన.
నమస్కారం. ఇప్పుడు అది ప్రశ్నలోనే ఉంటుంది నాయన ఏదైనా.
ఆ! అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు సాధన చేసేటువంటి వ్యక్తి, తర్వాత నిరంతరం ఆ విచారం చేసేటువంటి వ్యక్తి,
అవును నాయన.
అటువంటి అటువంటి వ్యక్తులు ఇప్పుడు ఇక్కడ ప్రశ్నించినప్పుడే అప్పుడు దానికి తగినట్టు సమాధానం వస్తుంది.
అవును. అవును. అవును నాయన. అవును నాయన.
కాబట్టి ఆ ప్రశ్నలోనే ఉంది సమాధానం రావడానికి.
అవును నాయన.
కాబట్టి ఒక విషయం మనకు తెలియపడాలంటే ప్రశ్న రూపకంగానే ఉంది.
అవును. అవును నాయన.
అర్జునుడు కూడా అదే ఒక ప్రశ్న ఇస్తేనే పరమాత్మ కూడా చెప్పినాడు. అప్పుడు దానికి అక్కడ అన్ని క్లియర్ అవుతా వచ్చినాయి.
అవును. ఆ! సమాధానం. ఆయనకొచ్చిన అనుమానాన్ని ఆ ప్రశ్న రూపంగా తెలియజేసినాడు అర్జునుడు.
ఆ అట్టయింది అది పద్దెనిమిది అధ్యాయాలు.
ఆ! అవును.
దీనికి వచ్చినటువంటి అనుమానాలు, సందేహాలు ప్రశ్నల రూపకంగా సంధించినాడు కాబట్టి ఆయన అన్ని వివరంగా చెప్పడానికి అన్ని అన్ని అధ్యాయాలు పట్టినాయి
అవును. అవును. అన్ని రోజులు పట్టింది.
అనేది అక్కడ. ఆ మనకి మనకు క్లియర్ కావాలి.
అవును.
ఇప్పుడు
అవును.
మనకు క్లియర్ అయితే మనం ముందుకు పోవడానికే ఇప్పుడు అవన్నీ.
అవును.
కాబట్టి ప్రశ్న అనేది ఈడ ఉన్నప్పుడే సమాధానం అనేది క్లియర్గా ఉంటుంది.
అవును. అవును. అవును.
సమాధానం అనేది గట్టిగా పట్టుకోగలిగితేనే మనం ముందుకు పోగలుగుతాం.
అవును.
అర్జునుడు ముందుకు పోయినట్టుగా యుద్ధం చేసినట్టుగా.
అవును.
లేదంటే కౌరవుల వల్లే పాడైపోతాం.
అవును.
వాళ్ళు కూడా ఉండారు, అంతా ఉండారు వినింది.
అవును.
కౌరవ సైన్యం అంతా యుద్ధ రంగంలోనే కదా అంతా వినింది,
అవును. ఆయనే మరుగం లేదా బా పబ్లిక్.
మరగనేం పెట్టల.
అవును. అవును.
వాళ్ళు కౌరవ సైన్యం అనేది పెడచెవిని పెట్టినారు, విని వెనక చూసి ఉన్నట్టుగా పెడచెవిని పెట్టినారు.
అవును. అవును.
అందువల్ల వాళ్ళకి బోధపడలా, అది జరగల.
అవును. అవును.
ఇక్కడ ప్రతి మాటని క్షుణ్ణంగా పట్టుకున్నాడు కాబట్టి ఇతను చేయగలిగినాడు.
అవును. అవును.
అందుకే ఇక్కడ వినడం ప్రధానం, చెప్పడము వినడము ఇక్కడ ప్రధానంగా ఆ బోధ ఇక్కడ కూడా జరుగుతుంది.
అవును. అవును.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.